సహృదయ ఫౌండేషన్ నీడ స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న సేవలు అభినందనీయమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని సహృదయ ఫౌండేషన్ నీడ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిరుపేదలకు నిత్యావసరాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరై 10 మంది నిరుపేద డయాలసిస్ పేషెంట్లకి 25 కేజీల బియ్యం మరియు నీడా ఆరోగ్యమస్తు పెన్షన్ను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ స్థానికంగా నీడ స్వచ్ఛంద సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు అనిర్వచనీయమని, అంతేకాకుండా ఇతర సంస్థలతో కూడా స్థానికంగా ఉన్న నిరుపేదలకు ఆర్థిక సాయం అందించడం గొప్ప విషయమని అన్నారు. సహృదయ ఫౌండేషన్ యుఎస్ఏ వారు నిస్వార్థంగా రామగుండం నియోజకవర్గంలో నిరుపేద పేషెంట్లకు సహాయ సహకారాలు అందించడం వారి సేవా స్ఫూర్తికి నిదర్శనమన్నారు. సహృదయ ఫౌండర్ తాడివాక బిందును ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, నీడ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు పల్లెల రమేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సోదరుడు నీడా రమేష్. నీడ అంటే నిజంగా ఒక నీడనిచ్చేవాడు. ఎవరైతే కష్టాల్లో ఉంటాడో వాళ్ళందరికీ తనకు తోచిన వరకు తన శక్తికి మించి 10 మంది మిత్రులతో సహా ఒక టీంగా ఏర్పడి ఈ ప్రాంతంలో గత చాలా సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అతన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. అతనికి అవార్డు కూడా ఇవ్వాలి. తప్పకుండా త్వరలోనే అవార్డు ఇస్తాం. ఈరోజు వారికి సహకరిస్తున్నటువంటి సహృదయ ఫౌండేషన్ ఏదైతే ఉందో యుఎస్ఏ అమెరికా నుంచి ఎవరో బిందు, వారికి కూడా నేను కంగ్రాచులేట్ చేస్తున్నా, అప్రిషియేట్ చేస్తా ఉన్నా. ఇవే కాదు, ఇంకా కొంచెం డబ్బులు ఎక్కువ పంపిస్తే మా దగ్గర చాలా ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి, ఫీజులు కట్టలేని ఉన్నారు. ఈ మెసేజ్ బిందు గారు చూడాలి. యుఎస్ఏ నుంచి కొన్ని కోట్ల రూపాయలు పంపిస్తే అందరినీ కలెక్ట్ చేసి ఈ ప్రాంతాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేద్దామని.
Really thank Bindu with all, may God bless her, and really she should have lot of encouragement which she has to give to Ramagundam people here. And I heartfully thank Bindu once again for such a great cause, and good luck to you, and God bless your family. And I hope you will give us some more help for this poor and needy through Ramesh, Nida Ramesh.